నమస్తే, welcome to our channel. నేను మీ అంకిత. తెలంగాణలో చూసుకుంటే ఎప్పుడు చూసినా కోవర్ట్ల గురించి చర్చ జరుగుతూ ఉంటుంది. అయితే KCR Covert BJP లో ఉన్నారా? ఉండి ఉంటే ఆయన ఎవరు? సో ఈ విషయంపై డిస్కస్ చేయడానికి నాతో పాటు CS Rao sir here with us. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi sir.
Hello
Sir, ఇప్పుడు చూస్తే ఎప్పుడు తెలంగాణలో కోవర్ట్ల గురించి నడుస్తూ ఉంటుంది న్యూస్. అయితే KCR గారి కోవర్ట్ BJP లో ఉందంటారా?
సో ఒకటి ఏంటంటే, తెలంగాణ రాజకీయాలను మనం తీసుకుంటే ఎక్కువగా కోర్టు రాజకీయం నడుస్తూ ఉంటుంది. అది కూడా ఎప్పటి నుంచి అంటే తెలంగాణ సీఎంగా KCR బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఇది తరచూ బాగా ప్రాచుర్యంలో ఉంది ఈ కోవర్ట్ రాజకీయం అనేది. సహజంగా రాజకీయాల్లో కోవర్ట్లు అనేది ఉంటారు. ఒక రాజకీయాల్లోనే కాదు, మనం పూర్వపు యుద్ధాలు తీసుకున్నప్పటికీ కూడా మహాభారత యుద్ధం తీసుకుంటే అసలు కోవర్ట్లు ఎలా ఉంటారు అనేది కూడా మనకు అప్పట్లోనే వినిపించింది. ఇప్పుడు రాజకీయాల్లో ఈ కోవర్ట్ల హవా ఎక్కువగా ఉంది. ఏంటి కోవర్ట్లు అంటే, ఒక పార్టీలో ఉంటూ ఇంకొక పార్టీకి సహకరించడం, అది కోవర్టిజం. దాన్ని ప్రవేశపెట్టింది బాగా బలంగా KCR అనేటువంటి ఒక ముద్ర ఉంది ఆయన మీద. ఆ కోవర్ట్ల రాజకీయం చేసే 2014లో తెలుగుదేశం పార్టీని టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసుకున్నారు అనేది అప్పట్లో వినిపించినటువంటి మాట. ఆ తర్వాత 2018లో జరిగినటువంటి ఎన్నికల్లో congress పార్టీ బలమైనటువంటి ప్రతిపక్షం ఉన్నప్పటికీ కూడా దాన్ని చీల్చి చెండాడటానికి కూడా ఈ కోవర్ట్లుని ఉపయోగించుకున్నాడు KCR అనేది అప్పట్లో జరిగినటువంటి చర్చ.
ఓకే.
వాళ్ళు congress పార్టీలో దాదాపు 4-5 రకాల కోవర్ట్లు ఉన్నారు KCR కి, టీఆర్ఎస్ పార్టీకి లేదా బీఆర్ఎస్ పార్టీకి అంటూ ఉంటారు. ఏంటంటే, ఒకటి KCR కోవర్ట్లు, 2 KTR కోవర్ట్లు, 3 Harish Rao కోవర్ట్లు, 4 కవిత కోవర్ట్లు, ఇలా రకరకాలుగా ఉన్నారు కదా. వీళ్ళంతా కూడా టీఆర్ఎస్ పార్టీకి టచ్లో ఉంటూ congress పార్టీని దెబ్బతీసేటువంటి వ్యవహారం నడుపుతున్నారు అనేది అప్పట్లో పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డే వ్యాఖ్యానించినటువంటి మాటలు. కాబట్టి తెలంగాణ రాజకీయాల్లో కోవర్టిజం అనేది చాలా ప్రముఖంగా ఉంటుంది. ఇప్పుడు కోవర్టిజాన్ని ఎవరు చేస్తున్నారు అని అంటే, అసలు కోవర్టిజానికి పెట్టింది పేరే KCR అనేది congress పార్టీ వాళ్ళు కానీ BJP వాళ్ళు కానీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆయన ఓడిపోయారు, ఫామ్ హౌస్లో ఉన్నారు. అయినప్పటికీ కోవర్టిజం చేస్తున్నారంటే ఖచ్చితంగా ఆయన రాజకీయ నాయకుడు కాబట్టి ఫక్తు కోర్టు రాజకీయాన్ని చేస్తారు అనేది BJP congress పార్టీ నమ్ముతుంది. అయితే ఇప్పుడు ఎవరు ద్వారా ఈ కోర్టు రాజకీయాన్ని చేస్తున్నారు, చేయాల్సిన అవసరం ఏముంది, సందర్భం ఏంటి అనే దాని మీద మనం కొంచెం లోతుగా విశ్లేషణ చేసుకుంటే, రోజు రోజుకి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వెళ్ళిపోతూ ఉన్నారు congress పార్టీలోకి. అయితే ఇక్కడ congress పార్టీ అధికారంలోకి ఉండకూడదు అనేది KCR యొక్క లక్ష్యం, టార్గెట్. అటు BJP అయినా ఉండొచ్చు, లేదా సంకీర్ణ ప్రభుత్వం అయినా ఉండొచ్చు, కానీ congress పార్టీ ఉండకూడదు. ఒకవేళ congress పార్టీ ఉన్నా కానీ రేవంత్ రెడ్డి సీఎంగా ఉండకూడదు అనేది KCR యొక్క ఆలోచన అని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులే చెప్తూ ఉంటాయి. congress పార్టీ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు ఆ విషయాన్ని. ఇలాంటి పరిస్థితుల్లో బలహీనంగా ఉన్నటువంటి పార్టీ, 64 స్థానాలతో ఉన్నటువంటి congress పార్టీ మరింత బలపడుతుంది. ఎలా బలపడుతుందని అంటే, గతంలో KCR ఏ విధంగా అయితే చేశాడో ఇతర పార్టీల నుంచి ఎమ్మెల్యేలని సామధాన భేద దండోపాయాలను ఉపయోగించి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని సేమ్ అదే ఫార్ములాతోటి రేవంత్ రెడ్డి తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే.
అయితే దీనికి అడ్డుకట్ట వేయాలంటే ఏం కావాలి? పవర్ కావాలి. పవర్ పోయింది, KCR కి పవర్ లేదు ఇప్పుడు. పోనీ కేంద్రంలో అయినా ఉందా అంటే కేంద్రంలో కూడా లేదు. అటు కేంద్రంలోనో ఇటు రాష్ట్రంలోనో పవర్ ఉంటే వాళ్ళకు జరుగుతున్న నష్టాన్ని నివారించుకోగలరు. సో రెండు చోట్ల లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో ఒక BJP కి సంబంధించిన తెలంగాణ కీలక నేతను ఆశ్రయించాడు KCR. అతని ద్వారా ఈ కోర్టు రాజకీయాన్ని నడుపుతున్నారు అనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో చాలా బలంగా వినిపిస్తున్నటువంటి ఒక చర్చ.
అవును.
ఇంతకీ ఎవరు ఆ BJP కి సంబంధించినటువంటి నేత అనే దాని మీద ఇప్పుడు ఆసక్తికరమైనటువంటి చర్చ తెలంగాణ రాజకీయాల్లో నడుస్తుంది. ఎవరు అని అంటే అతని పేరు మనం రివీల్ చేయకూడదు కాబట్టి కొన్ని హింట్స్ ఇస్తే ఖచ్చితంగా ఈ వీడియో చూసే వాళ్ళకి అర్థమవుతుంది. గతంలో KCR తోటి కలిసి ఇండైరెక్ట్గా రాజకీయాలు నడిపినటువంటి BJP నేత 2014 నుంచి 2023 ఎన్నికల వరకు కూడా ముఖ్యమంత్రిగా KCR ఉన్నప్పుడు ఆ BJP కి సంబంధించినటువంటి నేత అతనితోటి కలిసి మెలిసి ఉన్నారు అనేది ఆయన మీద ఉన్నటువంటి అభియోగం. ఆయన తెలంగాణలో BJP బలపడకుండా చేయగలిగారు, చేశారు అనేది ఒకటి. రెండేంటంటే ఢిల్లీలో కీలకమైనటువంటి పదవి అనుభవిస్తున్నప్పటికీ కూడా రాష్ట్రంలో BJP ని బలోపేతం కాకుండా చేశాడు అతను అనేటువంటి మరొక ఆరోపణ కూడా అతని మీద ఉంది. నెక్స్ట్ Bandi Sanjay BJP అధ్యక్షుడిగా ఉన్నటువంటి రోజుల్లో బండి సంజయ్కి వెన్నుపోటు పూడ్చి తాను తన వైపు రాజకీయాన్ని తిప్పుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేసి KCR తోటి కలిసి రాజకీయాలు చేశారు అనేది కూడా ఆయన మీద 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వచ్చినటువంటి అభియోగం, ఒక ఆరోపణ. సో కాబట్టి ఇప్పుడు కూడా అతని ద్వారా KCR చేస్తున్నటువంటి కోవర్టిజం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి congress పార్టీలోకి ఎమ్మెల్యేలు వెళ్ళకూడదు. ఒకవేళ వాళ్ళు కనుక congress పార్టీలోకి వెళ్తే వాళ్ళ మీద ఈడీనో సిబిఐయో లేకపోతే IT raids చేసి సామధాన భేద దండోపాయాలను ఉపయోగించి వాళ్ళని BJP వైపు లాక్కోండి, బట్ congress పార్టీ వైపు మాత్రం వెళ్లకుండా చేయండి అనేది ఆ BJP కీలక నేత అలాగే KCR మధ్య ఉన్నటువంటి ఒక కమిట్మెంటు, లేదంటే ఒక లోపాయికారి ఒప్పందము అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో బాగా ప్రాచుర్యంలో ఉంది ఈ చర్చ. సో కాబట్టి కోర్టు రాజకీయాన్ని ఇప్పుడు KCR ఓడిపోయి ఫామ్ హౌస్లో కూర్చున్నా కానీ నడుపుతున్నాడు అంటానికి ఇప్పుడు ఈ BJP నేత కేంద్ర బిందువుగా మొత్తం వ్యవహారం నడుస్తుంది. దాంట్లో భాగంగానే గ్రేటర్ హైదరాబాద్లో ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వెళ్లకుండా ఈ BJP నేత అడ్డుకుంటున్నాడు అనేది, లేదంటే ఈ పార్టీకి congress పార్టీలోకి వెళ్ళిపోయే వాళ్ళు గ్రేటర్ హైదరాబాద్లో ఉండే చాలామంది ఎమ్మెల్యేలు. అంతేకాకుండా అసెంబ్లీలో congress పార్టీలో బీఆర్ఎస్ పార్టీ విలీనం అయ్యేటువంటి అవకాశం ఏర్పడేది. ఈ BJP నేత ఎవరైతే ఉన్నారో అతని ద్వారా KCR ఆపరేషన్ చేస్తున్నారు, అందుకే ఈ విలీనం అనేది డిలే అవుతుంది అనేది ఒకటి వినిపిస్తుంది. సరే, అంటే వస్తే బీజేపీలుగా రండి, లేదా బీఆర్ఎస్ పార్టీలో కొనసాగండి, కానీ congress పార్టీకి మాత్రం వెళ్ళొద్దు అనేది ఆ BJP కీలక నేత తెలంగాణ అతను చెప్తున్నటువంటి లేదా ఒత్తిడి చేస్తున్నటువంటి అంశం. సో దాని కారణంగా ఇప్పుడు congress పార్టీలోకి వెళ్ళేటువంటి ఎమ్మెల్యేల సంఖ్య తగ్గింది. ఇప్పటికి కూడా KCR కోవర్టిజం నడుపుతున్నారు అని చెప్పి వినిపిస్తుంది. ఎందుకు కోవర్టిజం నడుపుతున్నారు, ఎందుకు BJP వైపు ఉన్నారు అనేది ఇంకొక ప్రశ్న వేసుకుంటే, ప్రస్తుతం కవిత తీహార్ జైల్లో ఉన్నారు. ఆవిడ బయటికి రావాలంటే బీఆర్ఎస్ పార్టీని విలీనం చేయాలి బీజేపీలో అనేటువంటి ఇంకొక కండిషన్ కూడా ఆయన ముందుంది.
Okay
so అలాంటి కమిట్మెంట్ కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యారు అనేది కూడా ఇప్పుడు బీజేపీలో ఉండేటువంటి వాళ్ళు అంటున్నటువంటి మాట. సో కాబట్టి బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసుకోవాలి అంటే 16% మొన్న వచ్చింది ఓట్ బ్యాంకు, అది చాలా nominal vote bank. So BRS party విలీనం చేస్తారంటే విలీనం చేసినప్పుడు అది ఎలాగో బీజేపీలో కలిసిపోతుంది కాబట్టి అప్పుడు కోర్టిజం అనేది ఉండదు. అలా కాకుండా బీఆర్ఎస్ పార్టీ అలానే ఉండి బీజేపీకి లోపాయకారిగా సహకారం అందిస్తున్నారంటే అది బీజేపీలో కోర్టిజం చేస్తున్నాడు KCR. అంటే BJP ఇలా ఒత్తిడి చేస్తే కనుక బీఆర్ఎస్ పార్టీలో ఉంటారు చాలామంది, బీజేపీలో పోవడానికి ఇష్టపడరు. సో కాబట్టి కోర్టిజాన్ని ఈ రూపంలో చేస్తున్నాడు KCR. అది మరి అది ఎటువైపు నుంచి ఇటు టర్న్ అవుతుంది, బీఆర్ఎస్ పార్టీని విలీనం దిశగా టర్న్ చేసే అవకాశం ఉందా ఈ కోర్టిజం అనేది, లేదా బీజేపీలోకి ఆ ఎమ్మెల్యేని వచ్చేలాగా పనిచేస్తుందా అనేది మనం చూడాలి రాబోయేటువంటి రోజుల్లో ఏం జరుగుతుంది అనేది. గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలు మూవ్ అయ్యేటువంటి దాన్ని బట్టి ఆ కీలక నేత, బీజేపీలో ఉండేటువంటి కీలక నేత తిప్పేటువంటి చక్రం ఎటు తిరుగుతుంది అనేది మనకి తెలిసే అవకాశం ఉంది.
okay, right, thank you so much sir.
Thank you.